అలగడం అనేది అలగలే, మేము పార్టీ పటిష్టంగా ఉండాలని మేము దాని మీద చింతిస్తుంటే అది వచ్చిర్రు
అంటే నవీన్ యాదవ్కి ఇస్తే పటిష్టంగా ఉండదు అనుకుంటున్నారు.
అభ్యర్థి ఇవన్నీ అయినాయి కాకుండా ఇప్పుడు మా ఇన్ఛార్జ్ వచ్చి మాట్లాడినాక అప్పుడు అంతకుముందు వేరే ఉండే, ఇప్పుడు నేను ఆమె వచ్చి నాకు చెప్పినాక మళ్ళీ అదే కాంట్ర కాంట్రవర్సీ మాటలు నేను మాట్లాడదలుచుకోను.
అంటే ఇన్ఛార్జ్ రాకముందు వరకు ఇంత ఫైర్గా ఉన్న మీరు
ఇన్ఛార్జ్ మా నాకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఉంది అని మా యొక్క కోరిక. ఎందుకంటే మా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే నేను మంత్రి అవుతుంటే, అయినా కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఉండే ఆయనకు కూడా. ఆ ఫ్యామిలీ ఎట్లా ఉంది ఫ్యామిలీ, వాళ్ళు తెలంగాణ ఇచ్చింది సోనియా తల్లి.
అంటే ఇప్పుడు అవును, ఇప్పుడు మీనాక్షి మీతో ఏం చెప్పింది? సడన్ గా మీరు ఇంత కూల్ అయిపోవడానికి రీజన్ ఏంటి?
మీ
ఏం హామీ ఇచ్చారు?
కూలేం కాలే, మంచిగానే అప్పుడు లెక్కనే ఉన్నాయి ఇప్పుడు కూడా.
లేదు, మీరు అన్నారు కదా అంతకు ముందు ఒకలా ఉండి ఇప్పుడు ఒకలా ఉన్నారు.
లే ఇప్పుడు ఇప్పుడు పార్టీ లైన్లో ఉండాలి కదా, మేము లైన్లో మాట్లాడిన అంతే. అప్పుడు అప్పుడు మీ చెప్పింది అంతే, గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్, మర్యాద ఇవ్వండి మర్యాద తీసుకోరి, మర్యాద దొరుకుతలేదని చెప్పిన, మర్యాద ఇస్తా అంటే ఉన్నా.
ఇప్పుడు ఏం చెప్పారు, ఏం హామీ ఇచ్చారు?
అదే మర్యాద ఉంటుంది, మీకు మంచి స్థానం కల్పిస్తాం, మీకు అంతే చేస్తామని చెప్పింది. మీ అందరం కూడా బహిర్గతంగా చెప్పింది కదా, నేను మళ్ళా వేరే చెప్పాల్సిన అవసరం ఉంది.
సో ఇప్పుడు రేపటి నుంచి జూబ్లీహిల్స్ నామినేషన్లు అదంతా హడావుడి ఉంటుంది కదా, మీరు పార్టిసిపేట్ చేస్తారు అందులో?
నేను నా నాకు బీఆర్ పోవాలంటున్నారు, బీఆర్ ఎలక్షన్ కొంచెం యాదవులు ఎక్కువ ఉన్నారు అక్కడ, ఆడ చూద్దామంటే ఈడ అవసరం అనుకుంటే ఆడ హైకమాండ్ చూస్తుంది, ఎక్కడ పంపి ఎక్కడ డ్యూటీ వేస్తే అక్కడ పోవాలి, డ్యూటీ ఎక్కడ వేస్తే అక్కడ పోవాలి.
అంటే జూబ్లీహిల్స్ కూడా ఇంపార్టెంట్ కదా.
ఆడ వంద సీట్లు ఉన్నాయి, రెండు ఎంత ఉన్నాయి బీఆర్లో నూట డెబ్బై ఎనిమిది. ఆడ యాదవుల పాపులేషన్ ఎక్కువ ఉంది, నీకు హిందీ వస్తుంది, మాట్లాడనీకి వస్తుంది, పోతే పొమ్మంటే పోతా అన్న. ఏడ పంపిస్తే అక్కడ డిప్యుటేషన్ మీద ఎక్కడ పంపిస్తే అక్కడ
పార్టీలో ఒక సీనియర్ నేతగా నామినేషన్లకి కానీ ప్రచారం కానీ మీరు రావాలని నవీన్ యాదవ్ కోరుతున్నారు,
కో నా దగ్గరకు వచ్చి కోరినప్పుడు చూద్దాం, అప్పుడు చూ అప్పుడు చూద్దామని చెప్తున్నా.
అప్పుడు వెళ్తారా మీరు? ఓకే. సో మొత్తానికైతే ఇప్పుడు ఏంటి మాటల తర్వాత మీరు కొంచెం సెట్ అయ్యారా సార్? మీ నియోజక మీ ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత
మా మా కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చినందుకు వాళ్ళు మా కార్యకర్తల మనోభావాలు మనకు వాళ్ళు ఒక అది ఇచ్చిర్రు అష్యూరెన్స్, నాందికేషన్ కాకుండా నా సొంతం గురించి కాదు, కార్యకర్తలు ఆవేదన చెంది మీరు చూస్తున్నారు బయట ఒక్కొక్కరు మీరు ఒక్కొక్కరు పర్సనల్ ఇంటర్వ్యూ తీసుకోరు. Anjan Kumar Yadav you who is he what is he తెలుసుకుంటే మీకు తెలుస్తుంది వాళ్ళ ఆవేదనలు. వాళ్ళందరికీ శాంతి చేసి వాళ్ళకు మా నాయకుని దగ్గరకు వచ్చి పెద్ద నాయకులు వచ్చి సంజాయించారని వాళ్ళకు ఒకటి అది వచ్చింది, వాళ్ళ మనోబలాన్ని దెబ్బతీయ కదా. ఇప్పుడు నేను
అంటే ఆ కార్యకర్తల దగ్గర చేసిన సర్వే ప్రకారమే టికెట్ ఇచ్చామని పార్టీ చెప్తుంది మరి.
మనోబలం ఇక మళ్ళీ వాళ్ళని అడుక్కొని మరి నాదే అవసరం ఏముంది మరి? సర్వే ప్రకారం ఉంటే నేనెందుకు అవసరం పడుతున్నా కదా.